ఫ్రెండ్స్, మొన్న అయితే ఈ పక్క కోసాము దడిని, లోపల సైడ్ కోయలే, ఎందుకంటే ఆ రోజు పొద్దుపోయింది. ఇంకా అక్కడి నుంచి కుదరలే మాకు ఈ పని. ఇంకా నుంచి మా ఇంట్లో పనులు చెరువుకి అట్లా ఇట్లా అయిపోతానేసరికి ఇది ఎట్లాగా అయిపోయింది. ఈ రోజైతే వదిలిపెట్టేది లేదు, మొత్తం కోసేయాలి.
మామూలు చెప్పు.
పాములు చేరిపోతుంటాయి మాకు ఇక్కడ, అందుకని మేము దడిని నీట్గా కోసేసుకుంటున్నాం. ఈ సైడ్ నేను కోస్తాను మామూలుగా, ఈ సైడ్ కోయాలంటే భయం, అందుకనే మా ఆయన కోస్తున్నాడు. ఈ చెట్లు ఎక్కడ వేయాలి? ఎటన్నా వేద్దామా?
ఇంకా లేదులే, వానలు ఆగిపోయినా.
Good morning.
Good morning. Hi. Good morning. Hi.
Friends, పెద్ద బాబు వెళ్తున్నాడు బడికి, చిన్న బాబు పాలదు, ఎందుకంటే కొంచెం జలుబు చేసి భారంగా ఉన్నాడు. ఈరోజు కొంచెం ఆయనకి అన్నీ చూపించేసి తల కటింగ్ అన్నీ చేపించి అప్పుడు రేపైతే స్కూల్కి పంపిస్తాము. ప్రస్తుతానికి బాగానే ఆడుకున్నాడు, దాని దాకా కొంచెం అదే డల్గా ఉన్నాడు మనిషి, అందుకని వద్దులే అనుకునేసి ఆపేసాము. సర్దేసుకున్నా.
దీన్ని చూసి భయపడిపోతా ఉంటాను నువ్వు.
కింద పడిపోయింది మట్ట.
ఎత్తుకురా.
ఊరికనే ఎదిగిపోతున్నాయి ఈ చెట్లు. మొన్నదానే ఇది కట్ చేసిన వీటిని. ఈ పక్కైనా ఆ పక్కైనా ఊరికనే వచ్చేస్తా అంటే ఈ చెట్లు చినుకులు పడతల్లా, చినుకులు పడే కొద్దీ పోదును చేస్తే. కానీ భలే ఉంటాయి, నీట్గా కట్ చేసి పెడితే పచ్చగాను భలే ఉంటాయి ఈ చెట్లు. ఇవి ఫ్యాషన్గా ఉంటాయి, ఫ్యాషన్ చెట్లు అనిపిస్తాయి. పిచ్చి చెట్లు ఫ్యాషన్ చెట్లు లాగా మారిపోతాయి. చూడు ఎట్టుందో అది.
అప్పుడు
తెరపొచ్చిందియా. ఆ చెట్టునంతా చీకటిగా ఉంది, ఇప్పుడు వెలుతురుగా ఉన్నట్టుంది. టైం అయిపోయిందా? పోయి రాయా, అబ్బినంటే వదిలిపెట్టొద్దువా? 10 కాదు, 8:30.
నేను వచ్చేలాగా ఇదంతా శుభ్రం
చుమ్మేస్తారా? చూడండి ఫ్రెండ్స్, ఎంత చెత్త చూడు, అసలు పొదలాగా ఉంది.
ఇది.
పోయే, ఇది మామూలుగా ఎండితే చెప్పు.
ఎండితే ఏమవుతుంది? దేనికి పనికిరాదు.
దేనికి పనికిరాదు.
సరే, నేను పిల్లల్ని
తీసుకోరా, తీసుకుపోయి వదిలిపెట్టరా పో. బ్యాగ్ ముందు పెట్టుకో, బ్యాగ్ ముందు పెట్టుకో తీసి.
బ్యాగులు స్కూల్లో బ్యాగులు ఇస్తారండి, బ్యాగులు ఇస్తారని మేము బ్యాగ్ కొనుక్కుంటా ఉన్నాము. నేను పోయి బ్యాగ్ అయితే తెచ్చేసిన వాళ్ళు మా స్కూల్లో బ్యాగ్ చినిగిపోయింది.
బాగా పోయింది బ్యాగ్, జిప్పులు కూడా పోయినాయి.
మన స్కూల్లో ఎప్పుడు ఇస్తారో బ్యాగులు ఏందో కూడా తెలియదు.
ఇస్తే ఇంకా అయ్యే.
రావాలి ఇంకా బ్యాగులు.
బాయ్.
బాయ్.
పట్టుకోండి రబ్బియా. మరి చాలా నారు పోసినట్టుంది. ఎట్టుంటే చూడండి ఫ్రెండ్స్, ఎట్టుందో మా ఇంటి. ఇప్పుడు ఇట్లాగ ఉంటే ఖచ్చితంగా పాములు ఉంటాయి, డౌటే లేదు.
అందుకని మా ఆయన నీట్గా ఇంతవరకు దారి ఇంతవరకు నీట్గా పెరికేస్తున్నాడు. ఇంతవరకు ఈడ దాకా.
ఆడ తాగు పెరుకుతామా?
ఆ.
పరక కింద వారికే కదా. ఏడు వారికే మరి మురుగు లేకుండా దళ్ళు. తాగు పెరకాలంటే చేలు పోతాయి.
కొడవలితో కోసేసి ఇదంతా ఇప్పుడు కోళ్ళకి మేతేసాం అనుకో, అయ్యి లేపేస్తాయి ఏర్లతో కూడా.
అవి జల్లి వస్తాయి.
చిన్నదే.
ఏమయ్యా, తోటలోకి పనికొచ్చినట్టున్నావా?
గోంగూర.
<laughs> మధ్య మధ్యలో కలుపు ఉందియా?
ముళ్ళులు ఉన్నాయి.
ముళ్ళుల చెట్లు ఇవి. తేనె చెట్లకి ముళ్ళులు ఉంటాయి, భలే గుచ్చుకుంటాయి. ఆకుకూర లాగే ఉంటుంది సేమ్, కానీ ఇది ఆకుకూర అయితే కాదు. కోడి జుట్టు ఆకు అంటాం, అది కూడా కాదు ఇది. ముళ్ళులు ఉన్నాయి దీనికి, ముళ్ళులు. అటు పో నువ్వు, అటు పో, అటు కూర్చొని ఆడుకోబెట్టొద్దు. ఎటు పోతున్నావా? ముళ్ళులు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది మాకు బాత్రూమ్ కట్టినప్పుడు మట్టి తోలలేదు, అందువల్ల మేము మళ్ళీ కొత్తగా మట్టి తోలిన వల్ల బాత్రూమ్ చాలా డౌన్ అయిపోయింది. అందుకని మేము నాలుగు వరుసలు పైకి లేపాలని మా ఆయన రాయలు అయితే తీసేస్తున్నాడు. రాయలు తీసి రేకులు కూడా తీసేస్తే నాలుగు వరుసలు పైకి లేపి మళ్ళీ రేకులు అయితే వేసుకుంటాము. కొంచెం హైట్ చేసుకుంటాం. బాత్రూమ్ చాలా డౌన్గా ఉంది ఇది. ఈరోజు కర్రగడ కూడా చాలా నీట్గా అయిపోయింది బాత్రూమ్ అంతా కూడా. ఓ, ఈరోజు తుఫాన్ అంటియా?
అవునా?
ఈరోజే రేపో. చూడు మబ్బులు ఎట్లా లేసేస్తున్నాయి. ఎందుకంటే కల్లాపు గుట్టలా. అందుకు.
కల్లాపు కొట్టినప్పుడే తుఫానాలు తెలుస్తుంటుంది. ఇట్లాగా చుట్టూని మొత్తం పగలగొట్టేసి రేకులు అయితే తీసేస్తాము. ఈ ఫ్రెండ్స్, మేము ఇక్కడ రేకులు ఇల్లు కట్టక ముందు, ఇక్కడ ఈ మట్టి తోలక ముందు ఫస్ట్ అయితే బాత్రూమ్ కట్టేసాము. ఇక్కడ కట్టుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మట్టి తోలి రేకులు షెడ్ వేసిన దానివల్ల చాలా డౌన్ అయిపోయింది. ఆ తలుపు అయితే ముందుకి బాదు, వెనక్కి బాదు, సేమ్ అంతే అట్లాగే ఉంటుంది. మట్టి తోలిన దానివల్ల డౌన్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మా ఆయన రాయిలు పగలు కొడుతుండే కదా, ఆ రాయిలు పగలు కొట్టేసి రేకులు తీసేసి కొంచెం నాలుగు వరుసలు హైట్ లేపుకొని మళ్ళీ రేకులు పెట్టుకుంటాము. అప్పుడు కొంచెం ఇది హైట్ లేపుకుంటా ఉంటాం మట్టి తోలుకునేసి హైట్ చేసుకోవడానికి. అందుకంటే ఈ పని అయితే స్టార్ట్ చేసాము. చల్లగా మొదలు కొట్టి. ఫ్రెండ్స్, రెండు రోజులైతే ఇంటి పని మీద బిజీ బిజీగా ఉన్నాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చిన్న వీడియో, చిన్న వ్లాగు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. చూడియా, బాయ్ బాయ్. ఇంటి పనులలోనే ఉన్నాము, ఇంటి దగ్గరే బిజీ బిజీగా.